హాయ్ అండి, నమస్తే అండి. ఇగోండి సగ్గుబియ్యం వడలు చేశానండి. చూడండి ఎంత పైన crispy గా లోపల సాఫ్ట్గా ఉంటాయండి. శబ్దం విన్నారు కదండి, చూసారా? క్రంచీగా చాలా బాగుంటాయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. ఎప్పుడూ చేసుకోలేని వాళ్ళు ఈ విధంగా చేసుకోండి సగ్గుబియ్యంతో వడలు. ఇగోండి నేను అరకప్పు చిన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. నేను నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి. చాలామంది పెద్ద సగ్గుబియ్యంతో చేస్తారండి. నేను చిన్న సగ్గుబియ్యం తీసుకున్నానండి. ఒక హాఫ్ కప్ తీసుకొని ముందు రోజు నైటే నానబెట్టేసుకుని చేసుకుంటున్నానండి. అలా కాకుండా మీకు వీలు కాకపోతే ఒక 4 గంటల ముందైనా కడిగి నానబెట్టుకున్నా సరిపోతుందండి. ఇగండి ఇప్పుడు పచ్చిమిర్చి ఒక ఇంచి, ఒక 2 ఇంచులు ఉంటుందండి అల్లం ముక్క, అలాగే కొత్తిమీర పేస్ట్ చేసేసుకోవాలి ముందు. మీకు కావాలంటే వెల్లుల్లి కూడా వేసుకోవచ్చు, నేనైతే వెల్లుల్లిపాయ వేయలేదండి. ఇగోండి నానబెట్టి పెట్టుకున్న సగ్గుబియ్యం ఒక గిన్నెలోకి తీసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకున్నానండి. అలాగే ముందు మిక్సీ పట్టుకున్న పచ్చిమిర్చి, అల్లం, కొత్తిమీర పేస్ట్ అండి, అది కూడా వేసేసుకున్నాను. అలాగే ఉల్లిపాయ ముక్కలు అండి, ఇవి ఎక్కువ తీసుకుంటే బాగుంటుందండి. నేనైతే ఒక గుప్పెడు వరకు ఉల్లిపాయలండి, ఒక పెద్ద ఉల్లిపాయ చిన్న చిన్న ముక్కలుగా కోసుకొని వేసుకున్నాను. వేసుకొని అలాగే జీలకర్ర అండి, ఇది కూడా ఒక టీ స్పూన్ అండి వేసుకున్నాను. వేసుకొని సాల్ట్ కూడా తగినంత వేసుకొని, సాల్ట్ అయితే చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే సగ్గుబియ్యానికి కొద్దిగా సాల్ట్ అనేది తక్కువ పడుతుందండి. అలాగే ఇగోండి ఉడికించుకున్న బంగాళదుంపలు, 2 బంగాళదుంపలు ముందే కుక్కర్లో ఒక 3 విజిల్స్ పెట్టి ఉడికించుకొని పెట్టుకున్నానండి. అవి ఇలా తొక్క తీసేసి ఇలా స్మాష్ చేసుకోవాలండి చేతితోటి. అలా కాకుండా మీకు వీలైతే తురుముకోవచ్చండి, తురుముకొనైనా వేసుకోవచ్చు. నేనైతే ఇలా చేతితోటే మంచిగా బాగా స్మాష్ చేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఇలా ముద్ద వచ్చేలా చూసుకోవాలండి. ముద్ద కట్టేస్తుందండి ఇంచుమించుగా. ఒకవేళ మీకు ముద్ద అనేది వడ అనేది చేతికి రాకపోతే ఒక టీ స్పూన్ కానీ శనగపిండి కానీ లేదా బియ్య పిండి యాడ్ చేసుకోవచ్చండి. ఇలా చెక్ చేసుకోవాలండి. ఒకవేళ మీకు ముద్దగానే రాకపోతే బియ్య పిండి, శనగపిండి అనేది ఒక స్పూన్ 2 స్పూన్లు వేసుకొని చూసుకోవాలండి. ఇదిగోండి నాకైతే బాగానే వచ్చాయండి. ఈ విధంగా వడల కింద చేసుకోవాలండి సగ్గుబియ్యం వడలు. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. చట్నీ అయితే నేనేం ప్రిపేర్ చేయలేదు. మీకు కావాలంటే పుదీనా చట్నీ, టమాటా చట్నీ ఏదైనా చేసుకోవచ్చండి దీనికి కాంబినేషను. ఇలాగే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి, ఏవి లేకపోయినా సరే. ఒకసారి ఎప్పుడు చేయలేని వాళ్ళు ఎవరైనా ఉంటే చేసుకోండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి.
అది ఫ్లేమ్ కొద్దిగా హైలో పెట్టుకొని, మరీ హైలో కాదండి, ముందు కాస్త హైలో పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలండి. వేపుకున్నప్పుడు మనం కొద్దిగా తగ్గించుకోవాలి మంటని. మంటని తగ్గించుకొని ఇలా ఫ్రై చేసుకోవాలండి. లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వేపుకోవాలండి. ఇది ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువ పీల్చేస్తుంటుందండి. తప్పకుండా నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయండి. ఎప్పుడు చేయలేని వాళ్ళు ఈ విధంగా చేయండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయండి. సమ్మర్ సెలవులు కదండి, పిల్లలకి ఈ విధంగా సాయంత్రం పూట స్నాక్స్ కింద పిల్లలకి చేసి పెట్టండి.